నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో గాంధీజీ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం దోమల నివారణ నిర్మూలించే చర్యలో భాగంగా ఆయిల్ బాల్స్ ని స్థానిక గాంధీ బొమ్మ, పంతులవారి వీధి, గిడ్డంగి వీధి తదితర ప్రాంతాలలో కాలువలలో బాల్స్ ను స్థానిక 46 డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MJF lion Gautam, lion Yugandhar, Pinakini Lions Club president Sunil Babu, lion Seshadri Sudheer, Suryanarayana, Chandrasekhar, Gopal తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఇన్వైట్ చేస్తారు. Lion M Gautam, Vice District Governor. So నెల్లూరులో జనరల్గా నెల్లూరు అంటేనే గుర్తొచ్చేది కొన్ని ఉన్నాయి. సేమ్ హైపార్ట్ బీచ్ కానీ, ఈఆర్సీ సర్కిల్ కానీ, అలాగే నాన్ వెజ్ ఫుడ్ కానీ, ఫుడ్ విషయంలో అన్ని దానిలో ఫేమస్. అలాగే మన గాంధీ పార్క్ కూడా వన్ ఆఫ్ the చెప్పుకోదగ్గ ప్లేస్. సో ఇది హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది. సో గాంధీ పార్క్ అప్పుడు నెలకొల్పిన ఆ విగ్రహమే గాంధీజీ గారి విగ్రహం. సో దానికి ఈరోజు నివాళులు అర్పించడం చాలా గర్వంగా ఉంది. అలాగే గాంధీ వర్ధంతి సందర్భంగా పినాకిని క్లబ్ వారు దోమల నివారణ కోసము ఆయిల్ బాల్స్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరం అంతా దోమలమయమైపోయింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు గాంధీ జయంతి వర్ధంతి మాలవేసి, ఏదైతే గాంధీ గారు చెప్పారో స్వచ్ఛ భారత్, మన మోడీ నినాదాన్ని కానీ ఏదైనా కానీ, దాని సందర్భంగా ఈరోజు ఆయిల్ బాల్స్ మన లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరర్లు వాళ్ళు ఎంతో ముందుకు వచ్చి దోమల నివారణ కోసం వారే స్వయంగా క్లాత్ తీసుకొని, పొట్టు తీసుకొని, ఆయిల్ తీసుకొని, అన్ని కూడా స్వయంగా మన లయన్స్ క్లబ్ సభ్యులతో చేయించి దానికి పూర్తి బాధ్యత వహించి మన లయన్ సూరి గారికి, సుధీర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దోమల నివారణ కోసం ఈరోజు ఆయిల్ బాల్స్ ప్రతి సందులో వేసేదానికి, నగరం అంతా కూడా తిరిగి వేసేదానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు గాంధీ గారు ఏ సూచన ఇచ్చారో స్వచ్ఛ భారత్, ఆ సూచన ప్రకారం ఈరోజు నుంచి మొదలు పెట్టేదానికి లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ముందుకు వచ్చిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సందర్భంగా పిఎస్ఎస్కి మరొకసారి అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా మంచి సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని నుంచి ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. Long live Lionism.
అందరికీ శుభోదయం. ఈరోజు నెల్లూరు నగరంలో 46వ డివిజన్లో పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన గాంధీజీ వర్ధంతి సందర్భంగా దోమల నివారణకు వారోత్సవాలుగా ఈరోజు మన 46 డివిజన్లో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఈ మధ్యకాలంలో దోమలు మొత్తం ఒక నెల్లూరు నగరమే కాదు, మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ దోమలు. ఈ మధ్యకాలంలో మేమైతే కడప నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి నెల్లూరుకి వచ్చిన ఏ ఊర్లో స్టే చేసినా కానీ దోమల పరిస్థితి. ఎందుకంటే ఈ దోమల్ని ఎవరు కూడా అరికట్టలేరు. ఎందుకంటే అవి ఒక్కసారి కూడా ఉత్పత్తి అయితే లక్షల్లో ఉత్పత్తి అవుతాయి. కాబట్టి దాన్ని కనీసం మనం నిర్వహించడానికి ఈరోజు మన పినాకిని లయన్స్ క్లబ్ వారు ముందుకొచ్చి మనం ఈ దోమల నివారణకి వారోత్సవాలుగా జరపాలని చెప్పని మొట్టమొదటిగా 46 డివిజన్లో ఇక్కడ వాళ్ళు పెట్టడం చాలా సంతోషంగా ఉంది, ఆయిల్ బాల్స్ వేయడం. అంతేకాదు, ఈ కార్యక్రమాన్ని రోజువారీగా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా మన పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు ప్రజలు కూడా నేను చెప్పబోయేది ఒకటే విజ్ఞప్తి, దయచేసి ప్రతి ఇళ్లలో కూడా మీరు కూడా ఈ ఒక నిలవ ఉండే వస్తువుల్లో నీళ్లు లేకుండా చూసుకోవాలా. ఎందుకంటే మనం ఏదైనా కుండలు కానీ ఏదైనా పాత్రలో కానీ ఆడ మనం బయట పెట్టేసి దాంట్లో కానీ నీళ్లు కానీ నిలబడితే దానివల్ల కూడా మనకి దోమలు ఉప్పదవడం జరుగుతుంది. అందుకోసం దయచేసి ఎవరు కూడా ఇళ్లల్లో వాటర్ని నిలవ ఉంచుకోకుండా, అలాగే మన పరిసర ప్రాంతాలను కూడా మనం నీట్గా ఉంచుకుంటూ, ఎందుకంటే కొంతమంది చూస్తున్నాం, ఈ రోజు మేము ఈ సేవా కార్యక్రమంలో ముందుకు పోతా ఉంటే ఒక పక్క నుంచి ఇళ్లలో చెత్తను తీసుకొచ్చి రోడ్లు వేస్తున్నారు. ఆ పరిస్థితి కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్పొరేషన్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు ఆటోకి ఇవ్వడమా, లేదంటే మనం ఒక బ్యాగ్లో ఏదైనా సంచిలో కట్టి ఆ పక్కన పెడితే దాన్ని వాళ్ళు తీసుకోపోవడం జరుగుతుంది. దీనివల్ల కూడా దోమలు ఉత్పత్తి కూడా పెరుగుతుంది. మన ప్రాంతాలను కానీ, మన ఆరోగ్యాన్ని కానీ, మన బిడ్డల ఆరోగ్యాన్ని కానీ మనం కాపాడుకోవాలంటే ముందు మనం కూడా నేను సైతం అంటూ ముందుకొచ్చి మనం కూడా ఇలాంటి మంచి పనులకి సహకరిస్తేనే మనం కూడా ఇట్లాంటి, ఎందుకంటే ఈ దోమలు ఎవరు కూడా వదిలేటివి కాదు, వీటికై వియే పుట్టేటివి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకోపోవాలని చెప్పని కోరుకుంటూ మరోసారి మన పినాకిని లయన్స్ క్లబ్ వారికి, మన గౌతమ్ సార్ గారికి, ప్రెసిడెంట్ గారికి కానీ, యుగంధర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు.
శుభోదయం లయన్స్. ఈరోజు సర్వీస్లో భాగంగా దోమల నివారణ కార్యక్రమంలో భాగంగా 46వ డివిజన్ నందు మా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని చేపట్టిన ఆయిల్ బాల్స్ కార్యక్రమం మా సభ్యులైనటువంటి లయన్ వేలూరు మహేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పంతులు వారి వీధి, ముత్తురాజు వారి వీధి, పార్క్ దగ్గర, గాంధీ పార్క్ దగ్గర నిర్వహించాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన లయన్ ఎంజేఎఫ్ లయన్ గౌతమ్ గారికి, VDG 1 lion చెవుల యుగంధర్ గారికి, అలాగే వచ్చిన ప్రతి లయన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Long live Lions.
ఈ వీడియో.